వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక గోడౌన్ అండి. ఇది ఎల్పిజికి సంబంధించిన గోడౌన్ అండి. ఇది లొకేషన్ వచ్చేసండి కుర్నాతుల వట్టి చెరుకూరు మండలం అండి, guntur జిల్లా. చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసండి పదకొండు వందల పదమూడు గజాలు అయితే ఉందండి. పదకొండు వందల పదమూడు గజాలండి. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. అయితే చూడొచ్చు. ఇది ఒక గోడౌన్ అనేది ల్యాండ్ అండి. అయితే మనకి bankauction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పదకొండో తారీఖు అండి లాస్ట్ డేట్. మీరు చూడొచ్చు. మీరు ఎవరికన్నా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. పదకొండు వందల పదమూడు గజాలండి ఈస్ట్ ఫేస్. సో ఇది మనకి bankauction అయితే వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా ఏర్పాటు చేస్తామండి. ఇది కుర్నతల విలేజ్ అండి, వట్టి చెరుకూరు మండలం అండి. సో ఇంకా ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ముప్పై ఏడు లక్షలు అండి, థర్టీ సెవెన్ ల్యాక్స్. చాలా మంచి బడ్జెట్లో అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.